Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ చట్నీ. కొత్తిమీర పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది హోటల్లో టేస్ట్తో చాలా అదిరిపోతుంది. దీన్ని తిన్నవారు మళ్ళా మళ్ళా ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. రుచి చూస్తే మర్చిపోలేరు. ఈ పల్లీల్లో ఉన్న విటమిన్స్ వల్ల దీనిని ఎక్కువగా వాడితే ప్రోటీన్తో పాటు విటమిన్ సి, ఏ, థయామిన్ మొదలైనవన్నీ, ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఎక్కువగా వాడండి. దీనికోసం ముందుగా పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు సిద్ధం చేసుకోండి. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ వేసి గ్యాస్ వెలిగించి దానిలో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత పల్లీలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. అవి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు వీడియోలో చూపించినవన్నీ వేయండి. వేసి అవి ఫ్రై అయ్యాక కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక అప్పుడు కొత్తిమీర నీట్గా క్లీన్ చేసుకుని దాన్ని కూడా వేయండి. ఇంకో ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. హై ఫ్లేమ్ పెడితే కలర్ వచ్చేస్తుంది, లోపల వేగదు, టేస్ట్గా ఉండదు చట్నీ. ఇప్పుడు దానిలో కొంచెం ఉప్పు, కొద్దిగా చింతపండు, కొద్దిగా చక్కెర వీడియోలో చూపించినట్లు వేయండి. దీనివల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్లు చట్నీకి యాడ్ అవుతాయి. చట్నీ చాలా ఎమ్మీగా హోటల్ టేస్ట్లో అదిరిపోతుంది. ఇప్పుడు దీనిని మిక్సీలో వేసి బరకగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ చేస్తే చట్నీ టేస్ట్ ఉండదు. ఆపుతా మళ్ళా ఆన్ చేసుకోవడం, అలా ఆన్ చే అలాగా ఆడుకుంటే మిక్సీ చట్నీ బాగా మెత్తగా కాక బాగా మురంగా కాక సమానంగా గ్రైండ్ అవుతుంది. ఇది ఇడ్లీ, దోశ, చల్ల పనుగులు ఇలా దేనిలోకైనా అదిరిపోతుంది. ఇది ఆంధ్ర స్టైల్ పల్లి కొత్తిమీర చట్నీ. ఇది గారెలు మొదలైన ప్రతి స్నాక్స్లోకి అదిరిపోయే కాంబినేషన్ చట్నీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పిన్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చాలా క్విక్గా కూడా అయిపోతుంది. Please subscribe.